Welcome to A P Today News. Visakha Pendurthi Shri Navodaya విద్యా సంస్థల ఇంటర్ ఫలితాలు విజయకేతనం. సుజాతనగర్ నందుగల శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు ఇంటర్ ఫలితాలు రెండు వేల ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇంటర్మీడియట్లో కాలేజ్ టాపర్లుగా నిలిచిన మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు సాధించిన కొయ్య సత్యసాయి ప్రసీత, బైపీసీలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించిన బండారు హేమమాధురి, ద్వితీయ సంవత్సరంలో బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించిన టాటా సాత్విక మరియు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించిన పొలమరశెట్టి మేనక శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు క్యాంపస్ టాపర్లుగా నిలిచారు. దీనిలో భాగంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ పిల్లలకు నాణ్యమైన విద్య అందించడానికి కాలేజ్ అధ్యాపకులు మరియు ఫ్యాకల్టీకి ఎంతో రుణపడి ఉంటామని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీశెట్టి మురళీప్రసాద్, భవానీ రాము ప్రిన్సిపల్, అప్పారావు, రాజేశ్వరి, విశ్వనాథ్, రామ్మూర్తి, ఆదిత్య శర్మ, దిలీప్ మరియు కాలేజ్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇన్ని మార్క్స్ రావడానికి కారణం ఇలా టీచర్స్, లెక్చరర్ సపోర్ట్, అందరి ఫ్యాకల్టీ సపోర్ట్ వల్లే ఇంత మార్క్స్ అన్నీ వచ్చాయి. Thank you. Computers engineering చేద్దాం అనుకుంటున్నాను.
ఈ శ్రీ నవోదయ జూనియర్ కాలేజ్ అనేది two thousand nineteen November fifteen start చేయడం అయింది. ఇప్పుడు యాక్చువల్గా మాకు ఇప్పటికి మూడు బ్యాచ్లు ఈ సంస్థలో రిలీజ్ అయినాయి. ఈ మూడు బ్యాచ్ల్లో కూడా మేము అద్వితీయమైనటువంటి ఒక మంచి రిజల్ట్ని సాధించగలిగాము. దాంతోపాటుగా లాస్ట్ ఇయర్ అయితే యాక్చువల్గా స్టేట్ ఫస్ట్, సెకండ్ ర్యాంకులు తెచ్చుకున్నాం. ఈ సంవత్సరం కూడా అదే ధోరణిలో మంచి ర్యాంకులు తెచ్చుకున్నాం. ఇక్కడ నుండి ఇప్పటి వరకు ఎన్ఐటీలోంచి ఒక పన్నెండు మంది, ఐఐటీలోంచి ఇద్దరు, మెడికల్లోంచి ఒక ఆరుగురు యాక్చువల్గా పిల్లలు ఉత్తీర్ణత అయ్యి మంచి ఉన్నత స్థాయిలో పిల్లలు యాక్చువల్గా డెవలప్ అవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి రిజల్ట్ తెచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా మాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు కానీ ఒక అసాధారణమైన స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయ్యి ఒక మంచి ఉత్తీర్ణతతో మంచి సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మేము ఉన్న ప్రతి క్లాస్లో కూడా క్లాస్కి మ్యాక్సిమం ముప్పై ఆరు మందితో మన యాక్చువల్ ప్రతి ఒక్క తరగతిని రన్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరితో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ప్రతి ఒక్క స్టూడెంట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్, పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి అందరూ విధంగా ప్రతి ఒక్కరికి కూడా మనం చేసుకుంటున్నాం. Thank you, thank you అంటారు.
శ్రీ నవోదయ జూనియర్ కాలేజ్ అనేది ఈ కాలేజ్లో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నానండి. అయితే ఈ సంస్థలో మెయిన్ నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, స్టూడెంట్స్ అనేది లిమిటెడ్ స్ట్రెంగ్త్ అనేది తీసుకుంటున్నాం. ఆ లిమిటెడ్ స్ట్రెంగ్త్లో థర్టీ సిక్స్ మెంబర్స్ మీద ప్రతి ఒక్క స్టూడెంట్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ స్టూడెంట్ తాలూకా డెవలప్మెంట్స్ అనేవి ఇక్కడ ఫాలోఅప్ చేసుకొని, అదేవిధంగా ఇంటర్మీడియట్తో పాటు మెయిన్గా ఐఐటి మెయిన్స్లోని అడ్వాన్స్లోని వాళ్ళకి కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఆ కోచింగ్ అనేది ఎవ్రీ వీక్ కూడాను మంత్లో ఒక త్రీ టైమ్స్ మనం ఎవ్రీ వీకెండ్లో కూడా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసి ఎగ్జామ్స్లోంచి మంచి పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన జనవరిలో కూడా అయ్యే రిజల్ట్స్లో మెయిన్స్లో మన దగ్గర టోటల్గా సిక్స్టీన్ మెంబర్స్ అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారండి. సో అదే ప్రాసెస్లో మనం ఐఐటి అడ్వాన్స్ కూడా రేపు కమింగ్ మే ట్వంటీ సిక్స్త్ జరిగే.